Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఎస్ఏ కుమార్ గారు. ఈరోజు మన గ్రే హెయిర్ టాపిక్ వచ్చేసి అసలు ఎందుకు వస్తుంది, గ్రే హెయిర్ ఉన్న వాళ్ళు అసలు చేసే మిస్టేక్స్ ఏంటి, వీటన్నిటి గురించి అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hello.
Sir, grey hair వస్తుంది అనగానే చాలా వరకు ఈ మధ్య కాలంలో ఎక్కువ చిన్నపిల్లల్లో కూడా చూస్తూ ఉన్నాం. సో ఎందుకు గ్రే హెయిర్ అనేది వస్తుంది అంటారు?
యా, గ్రే హెయిర్ నార్మల్గా actually there is a big confusion in the grey hair. కొంతమంది ఏంటంటే even after 40 years of age వాళ్ళకు హెయిర్స్ కొంచెం వైట్ అయితే కూడా వాళ్ళు చెప్పడం ఏంటంటే మాకు గ్రే హెయిర్ అని వస్తుంది.
అవును.
But that is not grey hair. Grey hair మనం చెప్పొచ్చు లైక్ యంగ్ ఏజ్లో, లేకపోతే before the young age, childhood లైఫ్లో మనకు ఎప్పుడైనా సరే వైట్ హెయిర్ వైట్ అవడం మొదలు పెడితే అప్పుడు మనం అనుకోవాలి that is counted in the grey hair.
Okay.
Beyond 40 if the person's hair is becoming white, అప్పుడు అది గ్రే హెయిర్లు కాదు, that is purely white hair.
Okay. White hair.
White hair అని మనం చెప్పొచ్చు. సో ఇక్కడ ఈ బిగ్ డిఫరెన్స్కు మనం జనరల్గా ఈ కన్ఫ్యూజన్కు మనం క్లియర్ చేసేసాం. ఓకే, మనం వచ్చేసరికి ఇప్పుడు గ్రే హెయిర్స్ అని మనం చెప్తే చిన్న పిల్లలకు ఎక్కువ మందికి వస్తున్నాయి.
అవును.
స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్ చాలామంది వచ్చారు నా దగ్గరికి.
ఎస్. అవును. అవును.
ఈవెన్ కొంతమంది యంగ్స్టర్స్ వచ్చారు, they are into SSC or intermediate standard వాళ్ళు కూడా వచ్చారు. సో ఈ టైపు గ్రే హెయిర్ రావడానికి అతి ముఖ్యమైన అక్కడ రీజన్ ఏంటంటే minerals deficiency.
Mineral deficiency.
That is one. Number one is the mineral deficiency. Number two is the protein deficiency. Number three, they are having very laziest lifestyle, sedentary lifestyle అనమాట. So they are not going out for playing something, they are not going for game.
అంటే
Okay, వాళ్ళకు
ఎలాంటి యాక్టివిటీ అనేది బాడీలో లేకపోవడం.
ఫిజికల్ యాక్టివిటీస్ లేకపోవడం వల్ల కూడా ఈ టైప్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
ఓకే.
సో మనము అక్కడ ఏం చేయాలంటే లైక్ ఫుడ్ ప్యాటర్న్ అక్కడ మార్చాలి.
మార్చాలి.
ఓకే, ఫుడ్ ప్యాటర్న్ మార్చేస్తే ఈ గ్రే హెయిర్ ప్రాబ్లమ్స్కు మనం ఓవర్కమ్ అవ్వచ్చు.
ఏ విధంగా? ఓకే. ఏ విధమైన ప్యాటర్న్ని మెయింటైన్ చేయాలంటారు సార్?
యా, ఫస్ట్ థింగ్, పిల్లలకు 24 అవర్స్ చదువురా చదువురా అని చెప్పకుండా మనం కొంచెం వాళ్ళకు కొంచెం లిబర్టీ ఇవ్వాలి, వాళ్ళకు ఆడుకోవడానికి పంపాలి. ఓకే, డైలీ బేస్లో అట్లీస్ట్ 1 అవర్ అయినా వాళ్ళకు ఆడుకోవడానికి పంపాలి.
పంపాలి.
అక్కడ కొంతమంది పేరెంట్స్ వచ్చి చెప్తారు, సార్ మా పిల్లలు నార్మల్గా స్కూల్కు వెళ్తే కూడా అక్కడ ఆడుకుంటారు కదా అని చెప్తారు. But that's not enough. Okay, that is the growing stage of the childrens.
అవును.
So మనం ఏం చేయాలంటే అట్లీస్ట్ ఈవెన్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా 1 అవర్ వాళ్ళకు ఆడిపియాలి. ఓకే, జంక్ ఫుడ్ టోటల్గా అవాయిడ్ చేయాలి.
అవాయిడ్ చేయాలి.
హోటళ్ళు నార్మల్గా హోటల్ ఫుడ్లు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే they are using this Ajinomoto and vinegar in the food to make it very tasty. So ఈ టైప్ టేస్టీ ఫుడ్ మనం తినడం వల్ల మన శరీరంలో హార్మోనల్ ఇంబాలన్స్ ఖచ్చితంగా జరుగుతుంది. ఈ హార్మోనల్ ఇంబాలన్స్ జరిగితే కూడా మనకు హెయిర్ ఆటోమేటికలీ వైట్ అయిపోతుంది.
White So అంటే ఇలా అనుకోవచ్చా sir?
Okay. Yeah, this kind of things happens. So ఈ టైప్ వైట్ వచ్చేస్తాయి. అండ్ ఈ
మొత్తం హెయిర్ మొత్తం అయిపోతుంది అంటారా సార్ ఇట్లా?
మొత్తం కాదు, బట్ కొన్ని మనకు నార్మల్గా ఉంటాయి, కొన్ని ఇట్లా కూడా అవుతుంది.
ఓకే. ఇలా మొత్తం హెయిర్ వస్తుంది అని అంటే వైట్ హెయిర్ అయిపోతుంది అంటే అది ఎన్ని డేస్లో ఫామ్ అవుతుంది అంటారు?
యా, మొత్తం వైట్ హెయిర్ కాదు, కొన్ని బ్లాక్ ఉంటుంది, కొన్ని వైట్ ఉంటుంది.
అవును.
ఓకే, సో బట్ ఇక్కడ ఏంటంటే it looks very ugly, they look aged.
yes. అవును.
వాళ్ళకు యంగ్ టైంలో ఎలా కనపడాల్సింది ఆ టైప్ కనపడదు. ఓకే, సో అందుకని అక్కడ ఏమవుతుందంటే like because it looks very ugly, they have to go for certain treatment. Okay, I have some treatment also, good treatment.
అవును. Okay.
Like grey hairs problems ఉన్న వాళ్ళు నా క్లినిక్ వచ్చారంటే వాళ్ళకు ఒక 15 days to 1 month లోపల వాళ్ళ హెయిర్ కంప్లీట్లీ ఈవెన్ బ్లాక్ అవడం మొదలు పెడతాయి. Okay, very
okay sir, మన దగ్గర ఏమన్నా మరి హోమ్ రెమెడీ ఉందా దీనికోసం?
yeah, home remedy is a very important thing. And దానిలో ఎట్లా ఉంది అంటే ఫస్ట్ థింగ్ నేను వాళ్ళకు చెప్పడం ఏంటంటే డైలీ ఒక్కో చెంచా మెంతులు, యా, మెంతులు ఒక్కో చెంచా రాత్రిపూట నానపెట్టేసి పొద్దున తినాలి.
మెంతులు. ఓకే. 1 spoon.
Yeah, okay, that is one.
okay.
So ఎప్పుడు వరకు కంప్లీట్ బ్లాక్ అవ్వలేదు అప్పుడు వరకు తినాలి.
అంటే ఇది హెయిర్లో పెట్టాలా లేకపోతే సార్ మనం ఇంటేక్ తీసుకోవాలండి?
ఇంటేక్ తినాలి అది, ఓకేనా?
ఓకే.
ప్రతిరోజు తినాలి ఇది.
Okay.
That is the number one remedy. Number two remedy I tell you, like మనం ఏం చేయాలంటే ఈ నువ్వుల నూనె, యా, నువ్వుల నూనె మీరు ఒక బట్టల్లో తీసుకోండి, 100 గ్రామ్ క్వాంటిటీలో తీసుకోండి.
నువ్వులు.
ఓకే, 100 గ్రామ్ క్వాంటిటీలో నువ్వుల నూనె తీసుకోండి.
100 గ్రామ్స్.
అండ్ మీరు దాంతో పాటు పసుపు పొడి,
పసుపు. ఓకే.
ఓకే, పసుపు పొడి మీరు maybe depending upon your requirement, లేకపోతే మీరు ఇంకొక పని కూడా చేయొచ్చు. జస్ట్ ఒక్కో వ్యక్తి గురించి నేను చెప్తాను ఫస్ట్, ఓకేనా?
Okay.
ఒక పర్సన్స్ గురించి చెప్తాను.
Sure.
వాళ్ళ ఏం చేయాలంటే తర్వాత వాళ్ళకు ఎంతమందికి కావాలి లేకపోతే ఎన్ని రోజుకి కావాలి అది కలపవచ్చు.
Okay sir.
Okay, ఇలా కూడా చేయొచ్చు. So for each one person వాళ్ళు ఏం చేయాలంటే ఒక 4 టీ స్పూన్స్
4 tea spoons మెంతులు, పసుపు.
పసుపు పొడి, 2 టీ స్పూన్స్ మెంతులు పొడి, ఓకే, అండ్ ఒక 50 ml నువ్వుల నూనె. ఓకే, ఈ 3 ఐటమ్స్ మీరు తీసుకోండి. తీసుకొని మీరు ఏం చేయాలంటే ఒక ఐరన్ ప్యాన్ తీసుకోవాలి. ఐరన్ ప్యాన్ అంటే enema pan.
Okay.
Okay, so iron pan తీసుకొని ఫస్ట్ మీరు స్టవ్ మీద పెట్టేసండి. పెట్టేసిన తర్వాత ఫస్ట్ ఈ ఆయిల్ మనం దానిలో పోర్ చేయాలి.
Okay.
ఓకేనా?
అంటే ఇప్పుడు ఇది మనం ఓన్లీ వన్ పర్సన్కి.
1 పర్సన్స్కి ఇది.
ఓకే.
ఓకే, ఆయిల్ మీరు వేసేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఈ 4 టీ స్పూన్స్ పసుపు పొడి వేయండి. అండ్ ఇది కూడా ఇచ్చి వేసేయండి. దానిలో వేసేసిన తర్వాత మీరు కొంచెంసేపు ఎక్కువసేపు కలపాలి అది. సో కంప్లీట్గా బ్లాక్
అంటే మరగబెట్టాలంటారా సార్?
కంప్లీట్గా బ్లాక్ అయిపోవాలి.
ఓకే.
అప్పుడు వరకు మనం వెయిట్ చేయాలి. ఈ మెటీరియల్ మొత్తం టోటల్గా కంప్లీట్గా బ్లాక్గా కనపడాలి. ఓకే, కంప్లీట్గా బ్లాక్ అయిన తర్వాత మీరు స్టోవ్ ఆపేయండి. ఆపేసిన తర్వాత దానిలో మీరు ఏం చేయాలంటే 2 ఈ విటమిన్ క్యాప్సూల్స్ దానిలో పిండేసండి.
ఓకే.
ఓకే, పిండేసిన తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ పిండేయండి. పిండేసిన తర్వాత మీరు కంప్లీట్గా కలపండి. కంప్లీట్గా కలిపేసి తర్వాత హెయిర్స్కు మీరు అప్లై చేయండి.
ఓకే.
ఓకే, హెయిర్స్కు అప్లై చేస్తే so hair colour will change from the day one. అంటే పూర్తిగా బ్లాక్ కాకపోయినా కొంచెం అక్కడ చేంజ్ అవడం స్టార్ట్ అయిపోతాయి.
అక్కడ నుంచి చేంజ్ అవుతూ వస్తుంది అంటారు.
సో మీరు ఈవెన్ డైలీ బేసిస్లో కూడా చేయొచ్చు. బట్ జనరల్గా if they are girls then వాళ్ళకు డైలీ బేసిస్లో చేయడం కష్టం కదా. సో వాళ్ళ ఎవ్రీ 3 డేస్కి ఒకసారి చేయొచ్చు. బట్ బాయ్స్ అయితే వాళ్ళ అయితే డైలీ బేసిస్లో కూడా చేయొచ్చు.
ఓకే.
ఓకే, డైలీ బేసిస్లో చేస్తే హెయిర్స్కు నరిష్మెంట్ వస్తుంది. అండ్ దాంతో బట్టి వాళ్ళకు హెయిర్స్ బ్లాక్ అవడం మొదలు పెడతాయి. అండ్ దాంతో బట్టి వాళ్ళకు హెయిర్స్ కూడా స్ట్రెంథన్ అవుతుంది.
ఓకే.
ఓకే, సో ఇది అన్నీ ఇన్స్టాంట్ రిజల్ట్ మనకు రావడం మొదలు పెడతాయి.
Okay.
You will see the result, complete result in just 10 to 15 days depending upon the body structure. Okay, and వాళ్ళ ఈ మెంతులు ఇంటేక్ కూడా తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. డైలీ బేసిస్లో మెంతులు తినాలి. ఓకే, తింటేనే అప్పుడు మాత్రం ఇంటర్నల్లీ మీకు హెయిర్ ఫొలికల్స్ అన్నీ లైక్ స్ట్రెంథన్ అవుతుంది. అండ్ దాంతో బట్టి పైన ఉన్న వైట్ హెయిర్స్ అన్నీ బ్లాక్ అవడానికి this is one of the best remedy.
Okay sir.
Okay, so ఈ రెమెడీ పాటించండి. అండ్ ఇది అన్నీ చేసేసారు, ఆ తర్వాత కూడా మీకు ఇప్పుడు మీ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వలేదంటే you can contact me, otherwise you can contact to your nearest doctors also, no problem. Thank you.
Okay sir. Thank you sir.
Yeah.